అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఒక 500 కేజీల బీఫ్ అనేది ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. దీన్ని మనము డ్రైవ్ చేసి పట్టుకోవడం జరిగింది. మన నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ అయితే ఎక్కడైతేనే కానీ బీఫ్ అనేది ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ వేరే రాష్ట్రాలకు పంపించడం కానీ ఇది కూడా ఇల్లీగల్. మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఉదయాన రావడం జరిగింది. వచ్చి చెక్ చేసిన తర్వాత ఇది బీఫ్ అనేది ధృవీకరించడం జరిగింది. దీన్ని ఈ బీఫ్ వల్ల నెల్లూరు నగరంలో ఈ తిరిగే ఆవులు ఓనర్లు వీళ్ళందరూ కూడా దీన్ని మార్కెట్గా ఒక రోజు కూడా మన ఆవులను పెంచుకోవడం అనేది ఈ రోడ్ల మీద తిరిగే ఆవులు ప్రమాదాలు కానీ ట్రాఫిక్ ఇబ్బంది కలగడం కానీ మూలమైన కారణం ఏంటంటే ఇలాగ బీఫ్ అనేది ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది మెయిన్ కారణం. కాబట్టి మనం అయితే ఎక్కడైతే స్టార్ట్ జరుగుతుందో దీన్ని మనం క్లోజ్ చేస్తే ఈ ట్రాన్స్పోర్టేషన్ అయితేనేమి, ఈ ట్రాఫిక్ ఇబ్బంది పెట్టే ఆవులను అయితేనేమి ఓనర్లు కూడా అలర్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ ఓనర్లు కూడా తెలియజేసేది ఏమనగా, ఎవరు కూడా నెల్లూరు నగర పరిధిలో ఎవరు కూడా ఆవులని ఇలా రోడ్ల మీద వదిలి విచ్చలవిడిగా చేయడం అనేది చాలా ఇల్లీగల్ యాక్టివిటీ. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు ఇంట్లో పెట్టుకొని జాగ్రత్త చేసుకోవాల్సిందిగా మనవి చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇలా డ్రైవ్ చేసి ఇలా పట్టుకున్న దాన్ని దంతోల్లో డంపింగ్ యార్డ్లో దీన్ని డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది.